మీరు వృత్తిరీత్యా ఆంగ్లోపాధ్యాయుడు.
అవును,
మీరు తెలుగు పట్ల మీకున్నటువంటి ఆసక్తితోటి ఒక పరిశోధన లాంటిది చేసి సరళతరమైనటువంటి తెలుగు భాషలో, అది సరళతరం అయినందువలన ఉచ్చారణలో కొన్ని దోషాలైతే మీరు కనిపెట్టారు.
తెలుగుని బతికించాలి. అవును అవును,
కనిపెట్టి కొన్ని అక్షరాలను తొలగించడం, ఆ సరళతరం వల్ల నష్టం, ఆంగ్ల భాషతోటి పోటీగా ఈ గ్రాంధికమైనటువంటి భాషలో ఉన్నప్పుడు ఎటువంటి వ్యాకరణ దోషాలు లేవు.
లేదు,
ఇప్పుడైతే పలకటంలో కానీ రాయడంలో కానీ కొన్ని వ్యాకరణ దోషాలు అయితే మీరు కనిపెట్టారు.
అవును,
దాన్ని సరిదిద్దటంలో మళ్ళీ ఒక కొత్త పుస్తకాన్ని అయితే మీరు ఈ వ్యవస్థలోకి తీసుకుని వచ్చారు, కొత్త తరానికి అందించడం కోసం.
కొత్త తరానికి అందించడం కోసం.
అయితే నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి.
సందేహాలు అడగండి.
ఈ అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలుతో పాటుగా మీరు కొన్ని నూతన అక్షరాలు కనిపెట్టారు. ఈ లిపి అయితే మేము ఇంతవరకు చూడలేదు, మొట్టమొదటిసారిగా చూస్తున్నాము. ఓకే, వీటి వల్ల ఏమేమి ప్రయోజనాలు ఉంటాయి అనేది మిమ్మల్ని తెలుసుకోవాలనుకున్నా.
అలాగే, రైట్, మంచి ప్రశ్న అడిగారు సార్. మెయిన్గా ఇక్కడ ఏంటంటే మన మాతృభాష తెలుగుని బతికించుకోవాలంటే మిగతా భాషలతో పాటు మన మాతృభాష కూడా, మన భాష కూడా పోటీపడి పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడైతే మనం మారుతామో అప్పుడు సర్వైవల్ ఆఫ్ the fittest అంటారు. అంటే మనం పరిస్థితులకు అనుగుణంగా మారకపోతే కనుక మనం మనుగడ కొనసాగించలేము. అట్లాగే ఆంగ్ల భాష ప్రభావం వల్ల మన తెలుగు భాషలో కూడా చాలా దోషాలు అనేవి కనిపిస్తున్నాయి. వాటిని పిల్లలకి ఉచ్చారణ దోషాలు కనిపిస్తున్నాయి.
ఉచ్చారణ దోషాలు.
వాటిని పిల్లలకి డైరెక్ట్గా చెప్దామా అంటే మనమే తప్పు చెప్తున్న వాళ్ళం అవుతున్నాం. నేను దాని మీద 15 సంవత్సరాలుగా పరిశోధన చేస్తూ ఉన్నా. ఇది పిల్లలకి ఇలా చెప్తే తప్పు కదా. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ అని ఉంది, బ్యాంక్ అని రాస్తున్నాము. హ్యాండ్ ఉంది, హ్యాండ్ అని రాస్తున్నాము.
అదే పలకగలుగుతున్నాము కానీ దాన్ని కరెక్ట్గా మళ్ళీ లిపిలో లేదు.
కానీ తప్పు రాస్తున్నాము, లిపిలో లేదు. మరి వాటికి సరైనటువంటి అక్షరాన్ని దానికి ప్రత్యామ్నాయంగా ఇంగ్లీష్లో ఫొనెటిక్స్ అని ఉంటాయి. ఇంగ్లీష్లో ఫొనెటిక్స్ ఎందుకున్నాయంటే ఈ భాషని లేదా ఈ పదాన్ని ఇలాగే పలకాలి. అక్షరం ఒక్కొక్క అక్షరానికి 2-3 సౌండ్లు కూడా ఉంటాయి ఇంగ్లీష్లో, కానీ తెలుగులో ఒక అక్షరానికి ఒక సౌండే ఉంటుంది. కాబట్టి ఈ సౌండ్ని వేరే అక్షరానికి మనం ఆపాదించలేము, వేరొక రకంగా పలకలేము. కాబట్టి ఈ కొత్త అక్షరాలని మనం క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఏర్పడింది. మెయిన్గా ఈ 3 అక్షరాలని మనం క్రియేట్ చేశాము.
ఇంకోటండి, ఈ నూతన అక్షరాలు ఈ మూడేనా లేకపోతే ఈ పుస్తకంలో కొత్త అక్షరాలు ఇంకేమైనా చేర్చారా?
ఇదేంటంటే కొత్త అక్షరాలు చేర్చలేదు, కానీ పాతవి అక్షరాలు అరసున్నా ఏదైతే ఉందో దాన్ని ఉపయోగంలో లేకుండా చేశారు.
అదే ఒకప్పుడు తొలగించారు.
దాన్ని కూడా మళ్ళా రీయూజ్ చేయాలనేది
రూలు లో లాగానే వీటిల్లో అమ్మహ,
చేయాలనే దాని మీద మనం చేసాం,
వాటిని తొలగించారు, మీరు యాడ్ చేస్తున్నారా?
యాడ్ చేస్తున్నాం.
ఓకే, అంటే ఇట్లా యాడ్ చేసినందువల్ల కూడా ఉపయోగం ఉందంటారా?
ఉంది. అది ఎలా ఉపయోగం ఉందనేది నేను ఒకసారి చెప్తాను. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ అక్షరం ఇది యా అనే సౌండ్ వస్తుంది. For example cat, man, van, bank. ఆ బ్యా అనేది ఆ సౌండ్ మనకి పలకడానికి వస్తుంది, కానీ రాయాలంటే తెలుగులో అక్షరాలు లేవు, అందుకని తప్పులు రాస్తున్నాం. ఇదే విషయం మీద ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ అయినటువంటి నాగేశ్వరరావు గారు ఎప్పుడైనా
అదేనండి, ఇదివరకు చేప, చాప ఈ రెండింటికి కొంతమంది తెలియక రెండింటికి చా రాస్తారు.
చాప
ఆ పైన ఇట్లా తావత్తు లాంటిది ఆ కన్ఫ్యూజన్ లేకుండా.
అది ఆ కన్ఫ్యూజన్ ఉంటుందండి. సో ఈ సౌండ్ అనేది తెలుగులో అసలు లేదు, అందువల్ల ఈ అక్షరాన్ని మనం క్రియేట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే.
తర్వాత ఈ అక్షరం వచ్చేస్తే జా, ప్లెజర్ అనాలా, మెజర్ అనాలా, ట్రెజర్ అనాలా, దాన్ని పలుకుతున్నాము. ఇంగ్లీష్లో తెలుగులో రాయమంటే ఎలా రాస్తారు పిల్లలు?
జా రాస్తారు.
జా రాస్తారు. కాబట్టి అది జా రాస్తే తప్పు అయిపోయింది కదా.
అది రాంగ్.
కాబట్టి ఈ అక్షరము జా అనే సౌండ్ కోసం క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత ఈ అక్షరం వచ్చేస్తే పాలాగా ఉంది, ఇదేదో పక్కన గీతలాగా ఉంది కదా మీకు. ఎందుకు పెట్టాము అంటే ఇది మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ మహాప్రాణాక్షరాలు అంటారు. కా, ఖ, గ, ఘ, ఇవి మహాప్రాణాక్షరాలు. అట్లా ఇది ప, ఫ, బ, భ, మ. ఇది ప, ఫ కదండి. మన ఇది ఫాని మనం ఫాగా వాడుకుంటున్నాం తెలుగులో, కానీ ఇది ఫా కాదు, ఇది ఫా. మనం ఫలం రాస్తున్నాం, ఫలం అని చదువుతున్నాం, ఇది రాస్తున్నాం, ఫా రాస్తున్నాం. ఫణి అని ఉందనుకో, ఫణి అని రాస్తున్నాం. ఈ ఫణి అనేదాన్ని కూడా ఫా రాస్తున్నాం. కాబట్టి తెలుగులో ఫా అనేటటువంటి సౌండ్ లేదు. ఫ్యాన్ రాయాలా, ఫా ఏడుంది తెలుగులో? ఫా లేదు.
ఫాలేదు, ఫా ఉంది
కాబట్టి ఫాకి పక్కన
కాబట్టి ఆ కింద ఉన్న ఒత్తిని తీసి పక్కన పెట్టారు.
పక్కన పెట్టడం వల్ల ఇది ఫా అని గుర్తుపట్టుకోండి అని చెప్పడం కోసం ఈ ఫాని మనం ఇలా ఇవ్వడం, ఈ అక్షరాన్ని మనం చెప్పలేదు, కానీ ఈ అక్షరాన్ని కొత్తగా ఇవ్వడం జరిగింది.
అదేనండి, ఇప్పుడు 1కి 7కి తేడా చూపించడానికి 7 పొట్లో ఇట్లా పెడతాం కదా, ఆ విధంగా.
అట్లా పెట్టిన అట్లా అనుకోండి. చిన్నగా అంటే మనం ఇక్కడ పక్కన గీత పెట్టడం వల్ల ఇది ఫా అనే సౌండ్ అనేది మనం తెలుసుకోవడం కోసం ఇది క్రియేట్ చేయడం జరిగింది, డిఫరెంట్ చూపించాం.
దీనికి దీనికి డిఫరెన్స్ ఆ విధంగా చూపించారు. ఓకే.
దాన్ని సులభంగా అర్థం చేసుకోవడం కోసం ఇక్కడ మనము ఏ సౌండ్ ఎలా పలుకుతుంది అనేది కూడా ఇక్కడ ఇచ్చాము. వాటిని ఇంగ్లీష్లో ఇదనమాట. ఆ యా అనే సౌండ్కి ఫొనెటిక్స్లో ఎలా రాస్తారు, ఆ అనేది క్యాట్, మ్యాట్.
ఇంగ్లీష్లో. ఓకే.
సో దానికి ప్రత్యామ్నాయంగా వచ్చిందే మనం తయారు చేసినటువంటి ఈ అక్షరం. అంటే ఇది తిరగతిప్పిన ఎస్ లాగా ఉంటుంది చూడడానికి. తర్వాత వచ్చేస్తే మనం వాటిని కొన్ని ఎగ్జాంపుల్స్ కనుక చూసినట్టయితే ఎక్కడెక్కడ ఉపయోగిస్తాము, ఇది నిజంగా దీనివల్ల ఉపయోగం ఉందా లేదా అనేది ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ఇప్పుడు క్యాప్ రాయాలనుకుంటే అంతకుముందు మనం ఏం రాసేవాళ్ళమి? క్యాప్ అని రాసేవాళ్ళం. యావత్తు తీసేస్తే కాప్ అయింది. ఈ క్యాప్ కదా, టోపీ అనాలా లేదా పెన్ క్యాప్ అనాలా? ఇది రాస్తాం క్యాప్, క్యాప్, క్యారం బోర్డ్. ఇంతకుముందు ఏం రాసేవాళ్ళు? క్యారం బోర్డ్ అని రాసేవాళ్ళు. క్యాప్సికమ్ లేకపోతే క్యాండిల్, క్యాబేజ్, క్యాబేజ్ అని రాస్తాం కాదు కదా, క్యాండిల్, క్యాండిల్ అని రాస్తాం.
అవును.
పోనీ యావత్తు తీసేద్దామా అంటే కాండిల్ అయ్యింది, తప్పు. అంటే ప్రొనౌన్సియేషన్, ఈ ఉచ్చారణ దోషాలు
అదే ఇంగ్లీష్లో అయితే మనకి ఏని ఈని రెండింటిని మిక్స్ చేసి ఈ పలుకువడం రావడం చేశారు.
ఉన్నాయి వస్తుంది అన్నమాట.
కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్లో లాగానే తెలుగులో కూడా నీడుంది అనేది చేశారు.
నీడు ఉంది కాబట్టి ఎగ్జాక్ట్ ప్రొనౌన్సియేషన్ కోసము ఇవి మనం తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ గ్యాప్ అని ఉంది. ఇంతకుముందు ఏం రాసేవాళ్ళం మనం? దానికి యావత్తు పెట్టి గ్యాప్ అని రాసేవాళ్ళం.
గాప్ కానీ గ్యాప్ కానీ ఇది లేదు.
ఇది లేకపోతే ఏమైంది? గాప్ అయింది. గాప్ కాదు, గ్యాప్ కాదు, గ్యాప్. ఇక్కడ చూడండి, గ్యాస్ అని రాయాలా? గ్యాస్ అని మన తెలుగులో కూడా గ్యాస్ అని రాస్తున్నాం. గ్యాస్ కాదు కదా, గ్యాస్, సింపుల్గా గ్యాస్.
అవును.
సో ఆ ప్రత్యామ్నాయమైనటువంటి అక్షరం లేదు కాబట్టి ఈ అక్షరాన్ని మనం తయారు చేసుకుని వచ్చింది.
అలాగండి ఇప్పుడు అరసున్నాన్ని ఎప్పుడో తొలగించారు కదా, ఈ అరసున్నాన్ని చేర్చడం వల్ల ఉన్న ప్రయోజనం ఉందా?
గ్యారేజ్, గ్యాలరీ, గ్యాస్. అరసున్నాన్ని చేర్చడం వల్ల ప్రయోజనం ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము రంభ అని పలికినప్పుడు మన పెదాలు తగులుతున్నాయి, ఫుల్గా ఈ పెదాలు తగులుతున్నాయి, రెండు పెదాలు మూసుకున్నాయి, రంభ.
రెండు బా బా.
ఆ సున్నా పలికినప్పుడు ఎప్పుడైతే పెదాలు మూసుకుంటున్నాయో అప్పుడు దాన్ని ఫుల్ నిండు సున్నాను రాస్తాము. అలా కాకుండా గంగా అని చదివాం, గంగా పెదాలు తగలట్లాగా.
అవును.
కాబట్టి అక్కడ అరసున్నాన్ని ఉపయోగించడం వల్ల పిల్లలకు కూడా క్లియర్గా ఉంటుంది. ఇంగ్లీష్లో కూడా దానికి డిఫరెన్స్ ఉంది. అక్కడ రంబాలో ఎం రాస్తాం, గంగాలో ఎన్ రాస్తాం. సో ఆ డిఫరెన్స్ని తెలియజేయడం కోసం ఈ అరసున్నాన్ని కూడా వాడుకలోకి తీసుకురావాలి అనేది
అంటే ఇంగ్లీష్లో పూర్తిగా కొన్ని అక్షరాలు వాడటం వల్ల సంపూర్ణమైనటువంటి తేడాని చూపించవచ్చు.
క్లియర్గా కనపడుతుంది.
కానీ తెలుగులో కొన్ని తేడాలు చూపించలేకపోతున్నాం. ఇది దానికంటే మంచి కఠినతరమైన క్లిష్టమైనటువంటి భాష అయినప్పటికీ కూడాను అక్కడ చూపించినటువంటి తేడాలని ఇక్కడ చూపించలేకపోతున్నాం తెలుగులో. మీరు ఆ తేడాలను రూపుమాపుతున్నారు ఆంగ్ల భాషతో పోటీగా.
క్లియర్గా తెలియజేయడం కోసం ఈ బుక్ని తయారు చేయడం
అలాగే ఈ పుస్తకం వల్ల ఇటువంటి చిన్న చిన్న తేడాలు కూడా లేనటువంటి పరిపూర్ణమైనటువంటి సంపూర్ణ తెలుగు భాష నేర్చుకోవచ్చా?
నేర్చుకోవాలి. అంటే క్లియర్గా, అంటే మిగతా భాషల ప్రభావం ఎప్పుడైతే మనకి మన భాష మీద పడిందో అప్పుడు మన భాషలో కూడా కొన్ని మార్పులను మన మార్పులను చేర్చుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే మనం మారకపోతే మన భాష మనుగడకే అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ మార్పుల్ని మన భాషలోకి తీసుకొచ్చి నెక్స్ట్ రాబోయే తరం వారికన్నా కరెక్ట్ అయినటువంటి లాంగ్వేజ్ని అందించాలనే ఉద్దేశంతో మనం ఈ బుక్ తయారు చేయడం జరిగింది.
దీనివల్ల ఈ మధ్య పాఠ్య పుస్తకాల్లో భాషను బాగా సరళతరం చేశారు. ఏం చెప్తున్నారంటే పిల్లలకి కఠినం కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ అతను అతని మాటను వ్యతిరేకించాడు, అంత క్లిష్టమైనటువంటి పదం కూడా వద్దు, అతని మాటను కాదన్నాడు, ఇట్లా బాగా సరళతరం చేసినందువల్ల మన తెలుగు భాష ఈ విధంగా అంతర్ధానం అయిపోవడానికి, దాని మీద ఇష్టం లేకపోవడానికి కారణం అయి ఉండొచ్చా?
అంతర్ధానము అవుతుంది అనేది కాదు, కానీ సరళతరం చేయడం కూడా మంచిదే. ఈ సరళతరం చేస్తూ పరాయి భాషల్లో నుంచి వస్తున్నటువంటి మాటలను కూడా కరెక్ట్గా మనం తీసుకోకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం అక్షరాలు చేర్చాల్సి వచ్చింది.
ఇప్పుడు.
వివరంగా తెలియజేస్తాను. ఇది వచ్చేసి యా యా అనే sound. For example bank, hand, van, man, cat ఇలాంటి సౌండ్ వచ్చినప్పుడు దాన్ని తెలుగులో రాయడానికి చాలా ఇబ్బంది అవుతుంది, తప్పుగా రాస్తున్నాం కాబట్టి ఈ సౌండ్ని, ఈ అక్షరాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి జ, ప్లెజర్, మెజర్, ట్రెజర్, ఆ జ అనే సౌండ్ కోసం ఇది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఫా. తెలుగులో మనకి ఫా అనేటటువంటి అక్షరం లేదు, కానీ మనం ఏం చేస్తున్నామంటే రెండో ఫాని ఫాగా వాడుకుంటున్నాం. అంటే పా ఫ బ భ మా, ఆ మహాప్రాణాక్షరం రెండో ఫా ఏదైతే ఉందో దాన్ని రెండో ఫాని మనం ఫాగా వాడుకుంటున్నాం. కాబట్టి అది కూడా తప్పు. దీనికి పాకి ఇటుపక్క చిన్న గీత ఇవ్వడం ద్వారా దీన్ని ఫాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పడం కోసము ఈ ఫాని కూడా మనం తయారు చేయడం జరిగింది అన్నమాట. ఈ మూడు అక్షరాన్ని నూతనంగా మనము ఈ యొక్క తెలుగు నేర్చుకోవడానికి సంబంధించిన తెలుగు సుధాకరం అనే బుక్లో ఇవ్వడం జరిగింది. పుస్తకం ఇది కావాల్సిన వాళ్ళు మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా మీ అడ్రస్ మేము పంపిస్తాము. అలాగే వీటితో పాటు మనకి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి పిల్లలకి Ravtha self learning book అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే హ్యాండ్ రైటింగ్ కోసం మన బుక్స్, హ్యాండ్ రైటింగ్ బుక్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా కావాల్సిన వాళ్ళకి మేము పంపిస్తాము. మీ అడ్రస్లు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి, మీ అడ్రస్ పంపించండి, మీకు కొరియర్ ద్వారా ఈ బుక్స్ మేము అందజేస్తాం. Thank.